హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. కాల్షియం సరిగ్గా అందకపోవడం వల్ల ఇప్పుడు పిల్లలు కూర్చుని ఉన్న కాళ్ళ నొప్పులు, కొద్దిసేపు నించుంటే నడుం నొప్పి, నడిస్తే నీరసం అంటున్నారు. వాళ్ళకే కాదు, మనకైనా పెద్దవాళ్ళకైనా కాల్షియం సమృద్ధిగా అంది శారీరక శ్రమ ఉంటే ఎముకలు కండరాలు బలంగా ఉంటాయి. అందుకే నేను కాల్షియం ఎక్కువ ఉండే ఈ junnu చేశాను. తినడానికి ఎంతో రుచిగా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ junnu కోసం రాగులు కావాలి. అన్ని మిల్లెట్స్లో కంటే కాల్షియం రాగుల్లో ఎక్కువ ఉంటుందని అందరికీ తెలుసు కదా. రాగులను తెచ్చుకొని కడిగి ఇసుక రాళ్ళు గాలించి ఎండబెట్టుకుని వాడుకుంటే చాలా నాణ్యంగా ఉంటాయి. అలాగే రాగుల్లో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. అది పోవాలంటే కనీసం 10 గంటలు నానబెట్టి వాడుకుంటే చాలా వరకు పోతుంది. నేను ఒక గ్లాసు రాగులు రాత్రి నానబెట్టాను, చక్కగా నానాయి. వీటిని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన వీటిని మిక్సీ జార్లో వేసుకుని రాగులు తీసుకున్న గ్లాస్తోనే ముప్పావు గ్లాసు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక గ్లాసు వేసేసుకున్నా పర్వాలేదు. అలానే దీనిలో ఒక గ్లాసు నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వడపోసుకుంటే పాలు వస్తాయి. అలానే మిగిలిన పిప్పిని ఇంకొక 2-3 సార్లు కొద్ది నీళ్లతో గ్రైండ్ చేసుకుని ఆఖరున పిప్పి ఇలా మిగిలే వరకు పాలు తీసుకోవాలి. మనం చేసే junnu చాలా స్మూత్గా రావడానికి ఈ వచ్చిన పాలను కూడా ఆఖరున కాటన్ క్లాత్తో వడపోసుకుంటే కాస్త ఏమైనా పొట్టు ఉంటే అది కూడా వచ్చేస్తుంది. పాలు ఇలా మరీ చిక్కగా అలా అని పలచగా కాకుండా అచ్చం మన గేదె పాలలాగా ఉండాలి. దీనిలో తీపి కోసం అవకాశం ఉంటే ఆర్గానిక్ చెరుకు పానకం కానీ లేదా బెల్లం తురుము కానీ అర గ్లాసు వేసుకోవాలి. తీపి కాస్త ఎక్కువ తినేవాళ్ళైతే ముప్పావు గ్లాసు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపి స్టవ్ మీద దలసరి కడాయిలో వేసి కలుపుతూ 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కలపడం ఆపేస్తే అడుగంటి పాలు మాడు వాసన వచ్చేస్తాయి. ఉడికే కొద్దీ ఇలా రంగు మారి చిక్కబడుతూ ఉంటుంది. దీనిలో కాస్త యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకాస్త దగ్గర పడ్డాక నేతిలో వేయించిన జీడిపప్పు, బాదం పలుకులు నెయ్యితో సహా వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇంకొద్దిసేపటికి దగ్గర పడి ఇలా చిక్కగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేడిగా ఉండగానే నెయ్యి రాసిన ప్లేట్లోకి వంచేసుకోవాలి. కాస్త ఇలా కుదిపితే సమంగా అవుతుంది. ఇలా ఒక గంట చల్లారనిస్తే గట్టి పడిపోతుంది. గంట తర్వాత నెమ్మదిగా ప్లేట్ని తిరిగేస్తే చక్కగా వచ్చేస్తుంది. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండి కాల్షియాన్ని సమృద్ధిగా అందించే రాగి junnu రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.